ఆ పాఠశాల విద్యార్థులు నిత్యం వ్యాయామం చేస్తారు. నృత్యం, యోగాతో ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటున్నారు. విద్యార్థుల్లో చురుకుదనంగా ఉల్లాసాన్ని పెంచేందుకు అక్కడి పీఈటీ కృషి చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం కింద
నష్టపోతున్నారు. ఇది యోగా చేయడం వల్ల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అంటే నేను ఎందుకు చేయాలి, స్పోర్ట్స్ ఆడడం వల్ల గెలుపోటములు ఉంటాయి కాబట్టి ఓడిపోయినా పర్వాలేదు, ఇంకో దాంట్లో గెలవాలి అన్నట్టు ఆ రకంగా ఉన్నట్టు ఇందులో కూడా లైఫ్లో కూడా నేను ఎందుకు చావాలి, నేను ఎందుకు ఇట్లా చేయాలి, ముందుకు వెళ్ళిపోవాలి అన్నట్టు కాన్ఫిడెన్స్ వస్తుంది సార్ యోగా చేయడం వల్ల, ఎక్సర్సైజ్ చేయడం వల్ల, గేమ్స్ ఆడడం వల్ల ఫ్రెండ్షిప్నెస్ పెరుగుద్ది. అంటే పది మందితో కలవడం, కలిసి ఉంటారు. అంటే ఒక్కొక్క మైండ్ సెట్ ఎట్లుంటుందో తెలియదు, ఆ మైండ్ సెట్కి <clears throat> తగ్గట్టు ఉంటారు పిల్లలు. అట్లా వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది.
వ్యాయామం.
సాంగ్స్ పెడతారు మేడం, ఎక్సర్సైజ్ సాంగ్స్ అవి వేస్తాం. అట్లనే సాయంత్రం గేమ్స్ పీరియడ్లో గేమ్స్ ఆడతాం. నేను డిస్టిక్ లెవెల్ రన్నింగ్కి వెళ్ళిన. మా మేడం మంచిగా మాకు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు.
రోజు ప్రొద్దున లేచి రన్నింగ్ చేస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాం, ఆసనాలు చేస్తాం. మేము కటాస్కి కూడా వెళ్ళాము, అక్కడ కూడా ప్రైజ్ వచ్చింది.